ఇప్పుడు మేము నూబ్రా వ్యాలీ నుంచి లాస్ట్ విలేజ్ ఆఫ్ ఇండియా తాంగ్ అయితే విజిట్ చేయడానికి అయితే మనమైతే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ అయితే చూడొచ్చు.
అక్కడ నుంచి
ఇప్పుడు మేము వెళ్తున్న దారిలో కనిపించే విజువల్స్ మాత్రం మేము ఎప్పుడు చూడలేదు అసలుకి. చాలా డిఫరెంట్ గా భయంకరమైన రోడ్డు ప్రయాణం అయితే చేసాము. మేము వెళ్తున్న దారిలో కొండపై నుంచి వచ్చే రాళ్ళు చాలా మటుకైతే ఇక్కడ యాక్సిడెంట్ కి అయితే గురి. మేము ఈ తాంగ్ విలేజ్ కి వెళ్లే ముందు రోజే ఈ రాళ్లతో నిండి రోడ్ అయితే మొత్తం క్లోజ్ చేసి ఉన్నది. టూరిస్టులకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మొత్తం క్లీన్ అయితే చేసేసారు. ఇంతకు ముందు వీడియోలో నూబ్రా వ్యాలీ దగ్గర ఒక రివర్ చూసాం కదా, షోక్ రివర్ అని చెప్పేసి, అదే రివర్ ఇక్కడైతే ఉంది. ఈ షోక్ రివర్ అయితే చైనా నుంచి ఇండియా మీదుగా పాకిస్తాన్ అయితే వెళ్తుంది. ఈ షోక్ రివర్ దగ్గర ఆగి ఫొటోస్ దిగడానికి అయితే ఒక వ్యూ పాయింట్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ మేము ఆ ప్లేస్ నుంచి షోక్ వార్ మెమోరియల్ ప్లేస్ కి అయితే వెళ్ళాము. ఇక్కడ ఆర్మీకి సంబంధించిన ఒక చిన్న మ్యూజియం అయితే ఉంటుంది. మ్యూజియం దగ్గర కూడా కొంతమంది సోల్జర్స్ అయితే ఉన్నారు. ఇండియా లాస్ట్ విలేజ్ విజిట్ చేసే టూరిస్టులు అందరూ ఈ వార్ మెమోరియల్ దగ్గరకైతే వచ్చి వెళ్తుంటారు. మెమోరీ వాల్ పైన ఇక్కడ జరిగిన యుద్ధాల్లో ప్రాణత్యాగం చేసిన సోల్జర్స్ నేమ్స్ అయితే ఉన్నాయి. వారియర్ లోపలికి వెళ్ళి చూడడానికి అసలు అలో లేదు, బయట నుంచే చూసేయాలి. ఈ వార్ మెమోరియల్ 2020లో గాల్వాన్ లోయలో జరిగిన పోరాటంలో చైనా సైన్యంతో వీరోచితంగా పోరాడి ప్రాణాలు అర్పించిన 20 మంది భారతీయ సైనికుల త్యాగానికి గుర్తుగా ఈ వార్ మెమోరియల్ అయితే ఇక్కడ నిర్మించారు. ఇండియన్ ఆర్మీ ఈ వార్ మెమోరియల్ ప్లేస్ అయితే టూరిస్ట్ ప్లేస్ లకు విజిట్ చేయడానికి అయితే అనుమతి అయితే ఈ వీర జవాన్లకు ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ నివాళులు అర్పించి వెళ్ళొచ్చు. ప్రపంచంలోనే అత్యధిక ఎత్తులో నిర్మించిన యుద్ధ స్మారకాల్లో ఇది ఒకటి. ఇక్కడ వెదర్ అయితే -0 డిగ్రీ కంటే చాలా తక్కువగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఆక్సిజన్ లెవెల్స్ కూడా చాలా తక్కువగానే ఉంటాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే షోక్ రివర్. ఈ కొండల మధ్యలో నుంచి పాకిస్తాన్ లోకి అయితే ఇక్కడికి వచ్చే వాళ్ళు చూడడానికి అనుకూలంగా ఇక్కడైతే కొన్ని ఏర్పాట్లు అయితే చేశారు. ఏ ఒక్క పాత వస్తువునైనా సరే దానికి ఒక రూపు తీసుకొచ్చేది మన ఇండియన్ ఆర్మీ సోల్జర్స్. ఇక్కడ చాలా పనికిరాని వస్తువులని వాటికైతే ఒక ఆకారం అయితే తీసుకొచ్చారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ సోల్జర్స్ బొమ్మలు ఉన్నాయి కదా, ఇవైతే ఇక్కడ ఉన్న వాతావరణాన్ని అయితే సూచిస్తుంది. ఇలాంటి వాల్ మెమోరియల్ టుటుక్ విలేజ్ లో కూడా. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.